నమస్తే శ్రీ ఆయన మహా మనం ఎప్పుడు ఆ యోగాల గురించి మాట్లాడుకుంటూ ఉంటాము ఏ యోగము ఏ గ్రహాలు ఎవరెవరికి ఎలాంటి ఫలితాలు ఇస్తాయి ఏ మాసంలో ఏ యోగాలు కలగబోతున్నాయి అనే అంశాన్ని మనం ఎప్పుడూ నిరంతరం చెప్పుకుంటూనే ఉంటాము అయితే మనకి ఈ ఆగస్టు పదమూడు తర్వాత నుంచి సెప్టెంబర్ ఒక రెండు మూడు నెలల వరకు శని భగవానుడు విశేషమైన యోగాన్ని కలగజేయబోతున్నాడు అయితే మనకి శని భగవానుడు అంటేనే కొంతమందికి భయము కొంతమందికి భక్తి కొంతమందికి మిశ్రమంగా ఉంటుంటుందాము ఎందుకు వచ్చిన కూడా ఆయనతో పెట్టుకోవడం అన్నట్టుగా ఉంటారు అయితే శని భగవానుడు అత్యంత మహిమాన్వితుడు దీంతో పాటు ఈ శని భగవానుడు కర్మ ప్రదాత అంటారు ఎవరెవరు ఏ కర్మలు చేస్తారో మంచి అయినా చెడైనా ఏ కర్మలు చేస్తారో ఆ కర్మలకు సంబంధించిన ఫలితాన్ని మాత్రమే ఇస్తాడు తప్ప ఒక్క అంగుళం ఎక్కువ ఇవ్వడు ఒక్క అంగుళం తక్కువ ఇవ్వడు అయితే ఈయన మన జీవితంలో అంటే ప్రతి ఒక్కరి జీవితంలో శని భగవానుడు టచ్ చేసి వెళ్ళిపోతూ ఉంటాడు అయితే ఈ టచ్ చేసి వెళ్ళిపోయే క్రమంలో ఎన్నెన్నో గుణపాఠాలు నేర్పిస్తుంటాడు గుణపాఠాలే కాకుండా పరీక్షలు కూడా ఎంచక్క పెడతాడు ఆ పరీక్షల్లో నెగ్గే టువంటి శక్తిని కూడా ఆయన ఇస్తాడనమాట శని భగవానుడు సామాన్యుడు కాదు అత్యంత మహిమాన్వితుడు అత్యంత కరుణామయుడు కూడా చూసే వాళ్ళ దృష్టిని బట్టి ఉంటుంది అందరూ శని భగవానుడు భయంకరాకారుడు నల్లగా ఉంటాడు భయంకరం ఉంటాడు భయాన్ని గొలుపుతూ ఉంటాడు అని అంటారు ఏవి కాదండి శని భగవానుడంతా అందమైన వాడు చల్లని హృదయం ఉన్నవాడు మరి యొక్క ప్రభువు లేడు అంటే చెప్పచ్చండి అయితే అది మనం చేసే కర్మ ఎంత క్రూరంగా ఉంటుందో ఎంత భయంకరంగా ఉంటుందో ఆ కర్మను చేసే వాళ్ళకే భయంకరంగా కనబడతాడు మామూలుగా సత్కర్మలు చేసే వాళ్ళకి చల్లని హృదయం ఉన్న మహానుభావులా అనమాట అయితే ఈయన ఆ సాధారణంగా ఒక్కొక్క రాశిలోకి మారడానికి రెండున్నర సంవత్సరాలు తీసుకుంటాడు కానీ ఈ సమయంలో ఆ ఒక నక్షత్రం నుంచి ఇంకొక నక్షత్రానికి మారడానికి చాలా తక్కువ వ్యవధి తీసుకుంటాడు అనమాట అయితే ఈ ప్రస్తుతము మనకి ఎక్కడ మారుతున్నాడు అంటే గనక బృహస్పతి యొక్క నక్షత్రం మీద ఉత్తరాభాద్ర బృహస్పతి నక్షత్రము ఉత్తరాభద్ర దా ఈ శని భగవానుడు తన ప్రయాణ క్రమంలో దాన్ని కూడా టచ్ చేసుకుంటూ బృహస్పతిని కూడా ఒక్కసారి తలుపు తడుతూ ముందుకు పెడుతున్నాడు ఆ తలుపు తట్టే ఆ ప్రయాణం చేసే క్రమంలో మనకి ఎట్లాంటి ఫలితాలు ఇస్తున్నాడు ఎవరెవరికి ఎలాంటి ఫలితాలు శుభ ఫలితాలా అశుభ ఫలితాలా మిశ్రమ ఫలితాలా అనేది మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాము అయితే కొంతమందికి ఆ అశుభ ఫలితాలు ఇచ్చిన వాళ్ళు మాత్రము తప్పనిసరిగా పరిహారాలు మాత్రం చేసుకోవాలి ఆ ఏం చేస్తాడు అని లైట్ తీసుకుంటే గనక ఇంకా అంతే సంగతులు కాబట్టి నేను ఒక్కొక్కటి వివరంగా పరిహారాలు చేసుకోవాల్సిన రాసులు ఏమిటి మిశ్రమ ఫలితాలు ఏమిటి అనేది సవివరంగా తెలియచేస్తాను ఎక్కడా స్కిప్ చేయకుండా ఓవర్ ఓవర్ లుక్ లో చాలా జాగ్రత్తగా చూసుకోండి శని భగవానుడు కదా అయితే వీళ్ళు పాటించవలసిన ప్రధానంగా కొన్ని రాసులు అయితే ఉన్నాయి ఆ రాసులు వాళ్ళు పాటించవలసిన నియమ నిబంధనలు ఏమిటి ఎలా పూజ పూజించాలి ఏ సమయంలో అనే అంశాలను సవివరంగా మీకు తెలియజేస్తాను తదుపరి రాశి ఉచ్చక రాశి ఈ రాశి వారికి ఉద్యోగ రంగంలో మీ యొక్క కలీగ్స్తో తో సహచరులతో మీ యొక్క బాస్ తో ఇంక్లూడింగ్ సెక్యూరిటీతో సహా అభిప్రాయ భేదాలు రావడము మాట మాట రావడము మీ మీద లేనిపోని చాడీలు చెప్పుకోవడము వాళ్ళతో విభేదాలు ఇలాగా కొంత అస్తవ్యస్త ధోరణి మీ యొక్క ఆఫీసు రంగంలో కావచ్చు ఉద్యోగ రంగంలో కావచ్చు మీరు ఎక్కడ ఉంటే అక్కడ ఇలాంటి పరిస్థితులు ఎదురయ్యే అవకాశం చాలా చాలా ఎక్కువగా కనిపిస్తోంది అయితే వ్యాపారంలో లాభాలు వస్తాయి కానీ ఆలస్యంగా వస్తాయి ఓవర్ నైట్ లో ఇవాళ మీరు ఆఫీసు అదే వ్యాపారం పెట్టిన వెంటనే కల్లా కోట్లలో టర్న్ ఓవర్ అనేది రాదు కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత అనుభవం సంపాదించిన తర్వాత అప్పుడు లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది పెట్టుబడులు కొంత మీకు ఊరటనిస్తాయి కాబట్టి పెట్టుబడులు పెట్టుకునే ప్రయత్నం చేసుకోండి అయితే ఆర్థికంగా కొంత నష్టం ఎదురయ్యే అవకాశం కనబడుతోంది అంటే ఆర్థిక నష్టాలు అంటే అనవసరమైన ఖర్చులు పెట్టడము లేదంటే హైఫైకి వెళ్ళి వాళ్ళు ఏదో చేశారు మేము కూడా అదే చేసేయాలని వాళ్ళు ఇల్లు కొన్నారు మేము వెళ్ళాలి కొనేయాలని ఇలా మీరు ఆర్భాటానికి పోయినప్పుడు పెట్టిన నష్టాలే ఖర్చులే మీకు నష్టాలుగా పరిగణించే అవకాశం కనబడుతోంది ఇలాంటివి ఏమైనా కొనాలనుకున్నా చేయాలనుకున్నా దానికి సంబంధించిన ప్రణాళికలు వేసుకొని అప్పుడు కనుక వెళ్ళినట్టయితే ఈ నష్టాలు జరగకుండా ఉండే అవకాశం ఉంది అయితే కుటుంబంలో కొంత శాంతి వాతావరణం తగ్గి అలజడి వాతావరణం ఉండడము గొడవలకు దిగడము ఊరి ఊరికే మాటలు అనుకోవడము అంటే ఇంట్లో నెగిటివిటీ చాలా ఎక్కువగా కనిపించే స్థితి ఈ సమయంలో కనబడుతుంది అనమాట అయితే ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకుని ప్రయాణం చేయండి తప్పదు మేము వెళ్ళాలి అని అనుకున్నప్పుడు దానికి సంబంధించిన ఏర్పాట్లు చేసుకుని వెళ్ళండి లేదు మనం పోస్ట్ పోన్ చేసుకోవచ్చు అని అనుకున్నప్పుడు పోస్ట్ పోన్ చేసుకుని ఆ తదుపరికి మళ్ళీ వాయిదా వేసుకున్నట్టయితే కొంత పరివాలేదు లేదు మేము వెళ్ళాలి అన్నప్పుడు మీ డాక్యుమెంట్స్ కానీ కార్డ్స్ కానీ లేదా అంటే ధనము కానీ ఇలా కొన్ని వస్తువులు కానీ జాగ్రత్తతో అత్యంత భద్రతతో కనుక మీరు ప్రయాణం చేసినట్టయితే కొంత సానుకూలంగా ఉండే అవకాశం కనబడుతుంది అయితే మీరు పళ్ళ మీద కానీ లేదా అంటే సో సోలోగా కానీ లేదా నలుగురు బృందంతో కానీ వెళ్ళినట్టయితే అక్కడ కొంత జాగ్రత్తలు తీసుకోండి అంటే ప్రమాద సూచికలు కనబడుతున్నాయి అంటే వాతావరణం మూలకంగా కావచ్చు లేదా రోడ్లు మీరు ప్రయాణం చేసే రోడ్ల మూలకంగా కావచ్చు లేదా గ్రహరీత్యా కావచ్చు ప్రమాదాలకు లోనయ్యే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి కాబట్టి ముందస్తుగా తెలుసుకుంటున్నారు కాబట్టి జాగ్రత్తలు తీసుకుని మీరు వెళ్ళినట్టయితే మంచి ఫలితాలు పొందుతారు అయితే మీకు చెప్పదగిన పరిహారము ప్రతి మంగళవారము హనుమంతుడి ఆలయానికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకుని మనసులో మీ యొక్క కష్టాన్ని చెప్పుకుని తృణమో పణమో స్వామివారికి అరటి పళ్ళు అంటే ఇష్టం కాబట్టి ఐదు అరటి పళ్ళు స్వామివారికి నివేదించి ఒకటి మీరు తెచ్చుకుని నాలుగు అక్కడ ఇచ్చేసినట్టయితే కొంత మంచి జరిగే అవకాశం ఉంది ఇంకొక పరిహారం ఏంటంటే ఆ బెల్లము బఠానీలు ఆంజనేయ స్వామి గుళ్ళో ఇచ్చేసినట్టయితే కూడా మంచి ఫలితాలు పొందుతారు దీంతో పాటుగా శనివారం రోజు అంటే ఇవి మంగళవారం నాడు చేసే పనులు శనివారం రోజు ఆ నువ్వులు దానంగా ఇచ్చినట్టయితే మీ గ్రహరీత్యా జాతక రీత్యా గోచార రీత్యా ఏవైనా ఇబ్బందులు ఉండి ఉంటే ఏ రకమైన ఇబ్బందులైనా ఆ కోర్టుగా తగాదాలు కానీ లేదా అనారోగ్య సమస్యలు కానీ లేదా పోలీస్ కేసులు కానీ ఇలాగా ఆఫీసులో కేసులు కానీ ఇలా ఏదైనా మీరు ఇబ్బందులు పడుతూ ఉంటే అవి తొలగిపోయి సానుకూలమైన ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది ఈ ఇలాంటి పరిహారాలను చేసుకుని మంచి ఫలితాలు పొందాలి అని కోరుకుంటూ నమస్తే